హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాటి వీడియోలో ఏంటి అంటే బీరకాయ తొక్కతో ఒక రెసిపీ చూపించబోతున్నాను. చాలామంది బీరకాయ తొక్కు తీసి వేస్ట్ అని పడేస్తుంటారు కదా, అలా పడేయకుండా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఇక ఎప్పటికీ మీరు ఈ బీరకాయ తొక్కను పడేయరు. అసలు ఈ బీరకాయ తొక్కుతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే అస్సలు ఈ పొట్టును పడేయరు. బీరకాయ మధ్యలో ఉండేదానికన్నా ఈ పొట్టుతోనే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ బీరకాయ పొట్టులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందువలన కాన్స్టిపేషన్కి చాలా ఉపయోగపడుతుంది. బీరకాయ మనకు ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. అట్లానే లివర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే కంటి సమస్యలను దూరం చేస్తుంది. స్కిన్ డిసీజ్ ఏమైనా ఉంటే కూడా చాలా వరకు క్యూర్ చేస్తుంది. ఇది డయాబెటీస్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నా మనం ఈ బీరకాయ పొట్టును ఎందుకు వేస్ట్ చేయాలి? అస్సలు వేస్ట్ చేయకుండా గబగబా పచ్చడి చేసేసుకొని తిందాం. అది ఎలానో మీకు చూపిస్తా, చూసేయండి. సో ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని మంచిగా వాష్ చేసి పొట్టు తీసుకొని ఇట్లా చిన్నగా కట్ చేస్తున్నాను, వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని వేడైన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టును కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ టమాటాలు వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ టైప్లా వస్తుంది. అలాగే కొంచెం పసుపు వేసుకొని వాటన్నిటిని మంచిగా మగ్గించుకోవాలి. ఈ బీరకాయ పొట్టు కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బీరకాయ పొట్టు మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చింతపండు వేస్తున్నాను. ఈ చింతపండు ఏంటంటే ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకొని ఇందులో వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇది ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో దాన్ని అందులో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన beerakaya thokku pachadi రెడీ. ఇంకెందుకు లేట్, మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా అయితే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా చేయడం వలన నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వెళ్ళొస్తా మరి, బాయ్ అందరికీ. Thanks for watching.